హాయ్ అండి, ఈరోజు మనం తెలంగాణ TET&DSCకి సంబంధించి 6వ తరగతి పాఠ్యపుస్తకంలోని జాతీయాలను గురించి తెలుసుకుందాం. కొత్తగా వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదటి జాతీయం వచ్చేసి అందవేసిన చేయి. ఒక పనిని నైపుణ్యంతో సాధించి గౌరవం పొందే వారి గురించి చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడడం జరుగుతుంది. అడకత్తెరలో పోక చెక్క అంటే ఒక కష్టం వచ్చి దాని నుండి బయటపడలేని స్థితిలో ఈ జాతీయాన్ని వాడడం జరుగుతుంది. అద్దు పద్దు అంటే ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించే వారి గురించి చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడడం జరుగుతుంది. అన్నం పుణ్యం అంటే ఏమీ తెలియని అమాయకుల గురించి చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడడం జరుగుతుంది. ఇల్లు గుల్ల చేయుట అంటే పూర్తిగా నాశనం చేయడం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడడం జరుగుతుంది. అరటిపండు ఒలిచినట్లు అంటే ఏదైనా పనిని సులభంగా చేసి వాళ్ళ ముందు పెట్టడం అన్న సందర్భంలో ఈ జాతీయాన్ని వాడడం జరుగుతుంది. అరచేత నిమ్మపండు అంటే అదృష్టవంతుల గురించి చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడడం జరుగుతుంది. ఉగ్గుపాలతో పెట్టు అంటే ఏదైనా పనిని మనం చిన్నప్పటి నుండి నేర్పించినట్లయితే అలాంటి సందర్భంలో ఈ జాతీయాన్ని వాడడం జరుగుతుంది. కంకణం కట్టుకోను అంటే ఏదైనా పనిని మనం సాధించాలని దీక్షతో చేయడం అంటే ఇప్పుడు మనం డిఎస్సిలో జాబ్ సాధించాలని కంకణం కట్టుకొని చదవడం ద్వారా డిఎస్సి జాబ్ సాధించడం అనే సందర్భంలో ఇలాంటి జాతీయాలు వాడవచ్చు. తర్వాత కంట్లో వత్తులు వేసుకొని అంటే విశ్రాంతి లేకుండా ఎదురు చూడడం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడడం జరుగుతుంది. కడుపులో పెట్టుకుని జాగ్రత్తగా కాపాడుకోవడం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడడం జరుగుతుంది. కడుపులో చల్ల కదలకుండా అంటే ఏమాత్రం శ్రమ లేకుండా ఒక పనిని చేయడం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడడం జరుగుతుంది. కత్తి నూరుట అంటే ఎప్పుడు యుద్ధానికి ఎప్పుడు ఎదుటివారికి యుద్ధానికి సిద్ధంగా గొడవ పడడానికి సిద్ధంగా ఉండే వాళ్ళ గురించి చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడడం జరుగుతుంది. కన్ను కుట్టు అంటే ఓర్వలేనితనం, ఎప్పుడు ఒకళ్ళ మీద అసూయ పడడం అలా చేసే వారి గురించి చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడడం జరుగుతుంది. కన్నులు నెత్తికెక్కు అంటే మిక్కిలి పొగరుబోతు అంటే ఏది అడిగినా కూడా ర్యాష్గా మాట్లాడే వారి గురించి చెప్పే సందర్భంలో ఇలాంటి పదాన్ని వాడడం జాతీయం వాడడం జరుగుతుంది. కప్పల తక్కడ అంటే ఏదైనా ఎక్కువ ఉన్నది అని చెప్పడానికి ఇలాంటి జాతీయం వాడడం జరుగుతుంది. కలగూర గంప అంటే అన్నీ కలిపి అని చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడడం జరుగుతుంది. కాలికి బుద్ధి చెప్పడం అనేది అంటే ఏదైనా సమయంలో కలిసి రానప్పుడు, సమయం కలిసి రానప్పుడు అక్కడ నుండి తప్పించుకొని పారిపోతారు కదా, అలాంటి వారి గురించి చెప్పేటప్పుడు ఈ జాతీయాన్ని వాడడం జరుగుతుంది. ఇప్పుడు కాలు గాలిన పిల్లి అంటే నిలకడ లేని స్థితి, ఒక దగ్గర ఉండకుండా ఎప్పుడు అటు ఇటు తిరిగే వాళ్ళ గురించి చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడడం జరుగుతుంది. కొండ పిండి కొట్టు అంటే మిక్కిలి శ్రమించడం, చాలా కష్టపడి పనిచేసే వారి గురించి చెప్పేటప్పుడు ఈ జాతీయాన్ని వాడడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి నేతి బీరకాయ అంటే వ్యర్థమైనది అని చెప్పే సందర్భంలో ఈ జాతీయం వాడడం జరుగుతుంది. కొట్టిన పిండి అంటే మిక్కిలి అనుభవం కలిగిన వ్యక్తుల గురించి చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడడం జరుగుతుంది. కొమ్ములు తిరిగిన వారు అంటే ఏదైనా విషయంలో నైపుణ్యం గల వారి గురించి చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడడం జరుగుతుంది. పెడచెవిన పెట్టడం, పెడచెవిన పెట్టడం అంటే మాట వినకపోవడం, ఏదైనా మనం చెప్పినప్పుడు దాన్ని పట్టించుకోకుండా ఉండే వారి గురించి చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడడం జరుగుతుంది. ముక్కు పచ్చలారని అంటే చిన్న పిల్లల గురించి చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడడం జరుగుతుంది. తర్వాత మేకవన్నె పులి అంటే పైకి మంచిగా ఉంటూ లోపల క్రూరంగా ఉండే వాళ్ళ గురించి చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడడం జరుగుతుంది. తర్వాత మొసలి కన్నీరు, మొసలి కన్నీరు అంటే బాధపడుతున్నట్టు నటించే వారి గురించి చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడడం జరుగుతుంది. రెండు నాలుకలు అంటే అవకాశవాదం, మన ముందు ఒకటి వెనుకొకటి మాట్లాడుతారు కదా, అలాంటి వారి గురించి చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడడం జరుగుతుంది. తర్వాత నోటికి తాళం వేయు అంటే మౌనంగా ఉండేవారి గురించి చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడడం జరుగుతుంది. చేతికి ఎముక లేనోడు అంటే దానశీలి, అన్ని దానం చేసే గుణం ఉన్న వాళ్ళ గురించి చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడడం జరుగుతుంది. తెగేదాకా లాగొద్దు అంటే గొడవ పెట్టుకోవద్దు, గొడవలు పడొద్దు అని చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడడం జరుగుతుంది. తర్వాత తీగకు కాయ బరువు అంటే తల్లిదండ్రులకు పిల్లలు భారం కాదు అని చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడడం జరుగుతుంది. ఎంగిలి చేత్తో కాకిని కొట్టడు అంటే పిసినారి వారి గురించి చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడడం జరుగుతుంది. తేనెలో నీటి బొట్టు అంటే విడదీయరా లేని విధంగా కలిసిపోయిన దాని గురించి చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడడం జరుగుతుంది. కుండ బద్దలు కొట్టినట్లు అంటే ఏ విషయం గురించి అయినా చెప్పేటప్పుడు మొహమాటం లేకుండా మొహం మీద చెప్తారు కదా, అలాంటి వారి గురించి చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడడం జరుగుతుంది. అరచేతిలో వైకుంఠం అంటే కష్టమైన దాని అంటే అసలు సాధ్యం కాని దాన్ని కూడా చేసి చూపిస్తామని చెప్తారు, అలాంటి వారి గురించి చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడడం జరుగుతుంది. అంతేనండి, 6th క్లాస్లో ఇవే ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ వీడియోలో 7th క్లాస్కి సంబంధించిన జాతీయాలను చూద్దాం. Thanks.